హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక సింపుల్ DIY home remedy, మనం ఇంట్లో ఉన్న దాంతోనే పదే 10 నిమిషాలు, నాకు తెలిసి 10 నిమిషాలు కూడా పట్టదు టైం, 5 నిమిషాలలో చేసుకునే ఒక మంచి home remedy తీసుకొని వచ్చాను. ఎవరికైతే dark circles ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు డెఫినెట్గా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మంచి టిప్ ఒకటైతే చెప్తాను. జనరల్గా మనకి dark circles రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మన స్లీప్ అంటారు. కాదండి, ఈవెన్ మనం స్ట్రెస్ ఫీల్ అయినా కూడా మనకి dark circles అనేవి వస్తాయి. మీరు ఎన్ని సిరమ్స్ వాడినా, మీరు ఎన్ని ఏం చేసినా కూడా మీరు సరిగ్గా నిద్రపోకపోతే, if you are not sleeping well అంటే మాత్రం డెఫినెట్గా dark circles అనేవి వస్తాయి. సో దాన్ని మనము ఎట్లా ఓవర్కమ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మన ఇంట్లో ఉన్న ఆలుగడ్డని మంచిగా కడుక్కొని దాన్ని పీసెస్ లాగా కట్ చేసి మిక్సీకి పట్టి ఆ వచ్చిన జ్యూస్లో Vitamin E capsule కలిపేసి అది మంచిగా మిక్స్ చేసి అది కనుక మన ఎక్కడైతే dark circles ఉన్నాయో అక్కడ అప్లై చేస్తే అట్లా కంటిన్యూస్గా కన్సిస్టెంట్గా మీరు 7 డేస్ చేస్తే కనుక డెఫినెట్గా మంచి రిజల్ట్ చూస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఆలుని మిక్స్ చేసేటప్పుడు లైట్గా ఒక 1 స్పూను రోజ్ వాటర్ కూడా యాడ్ చేయండి, ఇంకా ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. డెఫినెట్గా ఈ రెమెడీ ట్రై చేయండి. ఇది నేను యూస్ కోసం కాదు, నేను ట్రై చేశాను. సో నాకు వర్కౌట్ అయింది కాబట్టే మీకు చెప్తున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఇట్లాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే మీలాగా ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. If in case మీరు కనుక ఈ రెమెడీ యూజ్ చేసి మీకు యూజ్ అయింది అనిపిస్తే డెఫినెట్గా కమ్ బ్యాక్ అండ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి, మేము యూజ్ చేసాం, మాకు వర్కౌట్ అయిందని. సో నేను చెప్పేదానికంటే మీరు యూజ్ చేసి మీరు కమెంట్ సెక్షన్లో చెప్తే వేరే వాళ్ళకి ఇంకా మంచిగా యూజ్, వాళ్ళు నమ్ముతారు అండ్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. ఇది home remedy కాబట్టి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హ్యాపీగా మీరు డైలీ నైట్ పడుకునేటప్పుడు ఇట్లా ప్యాచ్ లాగా వేసుకోవచ్చు. లేదు అని అంటే మామూలుగా ఆ జ్యూస్ని రబ్ చేసుకోవచ్చు, అవి చుట్టూరా రబ్ చేసుకోవచ్చు. బాగా హార్డ్గా చేయకూడదు, నార్మల్గా చాలా నెమ్మదిగా రబ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఆ కాటన్ అయినా పెట్టుకోవచ్చు డైరెక్ట్గా. ఎట్లయినా కూడా రిజల్ట్ అనేవి మాత్రం పక్కా. మీరు అట్లీస్ట్ 7 డేస్ లేదు అంటే 15 డేస్లో మాత్రం చాలా విజిబుల్ డిఫరెన్స్ అయితే చూస్తారు. అండ్ ప్లీజ్ ప్లీజ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి టిప్స్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. Thank you so much for watching.